మండలిలో సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్లో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. రెండోసారి కూడా తానే సీఎం అవుతానన్నారు. బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోనే ఈసారి గెలిచామన్న సీఎం రేవంత్ ప్రజలు తనను నమ్మి మళ్లీ గెలిపిస్తారన్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి సాయశక్తుల కృషి చేస్తారన్నారు. ఇక ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి అమలు చేసి ప్రజల వద్దకు వెళ్తానన్నారు సీఎం రేవంత్. మండలిలో సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్లో ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. రెండోసారి కూడా తానే సీఎం అవుతానన్నారు. బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోనే ఈసారి గెలిచామన్న సీఎం రేవంత్ ప్రజలు తనను నమ్మి మళ్లీ గెలిపిస్తారన్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి సాయశక్తుల కృషి చేస్తారన్నారు. ఇక ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి అమలు చేసి ప్రజల వద్దకు వెళ్తారన్నారు సీఎం. అసెంబ్లీ వేదికగా సోషల్ మీడియా వల్గర్ కామెంట్స్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా జీవితంలో ఉన్నాం కదా అని ఓపిక పడుతున్నాం, లేదంటే ఒక్కడు బయట తిరగలేడన్నారు. హద్దు దాటితే ఇకపై ఊరుకునేది లేదని ఆడపిల్లల వీడియోలు తీసి పోస్టు చేస్తే ఎలా అంటూ మండిపడ్డారు. ముసుగేసుకుని వస్తే గుడ్డలు ఊడదీసి కొడతామంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. రజాకార్లకు నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన గడ్డ ఇదే. ఈ చైతన్యమైన ప్రాంతంలో ఎదురించి నిలబడిన వాడు మొనగాడు. అలాంటి ప్రాంతాన్ని నాశనం చేసి విష సంస్కృతిని ఉసిగొల్పాలని చూస్తే ఉరికిచ్చి కొడతామన్నారు.
భారతి మీరు ధరణి పేరు మీద వేల లక్షల ఎకరాలు కొల్లగొట్టినందుకు, ప్రక్షాళన చేసి భారతి తెచ్చినందుకు, పేదల భూములు పేదలకు ఇవ్వాలన్నందుకు నా మీద కోపం ఉంటుంది. దేనికి నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష? పెయిడ్ ఆర్టిస్టులను తెచ్చి పార్టీ ఆఫీసులో పెట్టి వాటిని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద పోలీసులు కేసు కడితే మీకు దుఃఖం వస్తుంది. అసలు ఈ భాష ఆ సోషల్ మీడియాలో పెట్టినట్టు ఒకసారి చూడండి అధ్యక్ష. 2014-15లో కొత్తగా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు TV9లో ABNలో ఏదో వెటకారంగా ఒక చిన్న సన్నివేశాన్ని వేస్తే వాటిని సంవత్సరం పైన ఈ రాష్ట్రంలో బ్యాన్ చేసిండు అధ్యక్ష. రవి ప్రకాశం జైల్లో పెట్టిండు, కృష్ణ మాదిగని జైల్లో పెట్టిండు. చాలా మంది జర్నలిస్టులు ఇవాళ జైలుకు పోయిన అమ్మాయి కూడా SC ST కేసులు ఆ రోజు ఎస్సీలను అవమానించింది, జైలుకు పోయి వచ్చిన అమ్మాయి. ఎవరు జర్నలిస్ట్ అని నేను అడగదలుచుకున్న అధ్యక్ష, జర్నలిస్టులని వేదిక మీద నుంచి I&PR లేకపోతే DAVP ఆమోదించిన పత్రికలు, ప్రసార సాధనాలు, వాళ్ళు ఇచ్చే ఐడి కార్డులు ఉన్నోళ్ళు జర్నలిస్టులా? ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంటవా అని నేను అడుగుతున్నా. ట్విట్టర్లో పెట్టినోని, అరెస్టును ఖండించినోని, నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా? ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్నా ఒక్కనొక్కని బట్టలు పదేసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష. రాజకీయాల ప్రజా జీవితంలో ఉన్న మేము విమర్శించండి, విశ్లేషించండి, మా గురించి మాట్లాడండి. ఆడబిడ్డల గురించి, ఇంట్లో ఉన్న ఆడోళ్ళ గురించి మాట్లాడే సంస్కృతి.
తెలంగాణ అప్పులపై అసెంబ్లీలో సీఎం రేవంత్ సుదీర్ఘ వివరణ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసిన అప్పులు 1,58,000 కోట్లని సీఎం స్పష్టతనిచ్చారు. kcr హయాంలో చేసిన అప్పులపై 1,53,000 కోట్లు చెల్లించినట్లుగా తెలిపారు. తాము చేసిన అప్పులు kcr చేసిన తప్పులు సరిదిద్దుకునేనని ఘాటు సమాధానమిచ్చారు. రెండు దఫాలు పాలించిన బీఆర్ఎస్ తమకు 8.19 లక్షల కోట్ల అప్పు ఇచ్చి వెళ్లిందని తెలిపారు సీఎం. ప్రస్తుతం తెలంగాణ అప్పు 7.38 లక్షల కోట్లు ఉందని చెప్పారు. 2023-25 వరకు చేసిన అప్పు 1,58,000 కోట్లని చెప్పిన సీఎం kcr చేసిన అప్పు 88,000 కోట్లు చెల్లించామన్నారు.
అప్పుల గురించి ఒక మాట చెప్పాలి అధ్యక్ష. తెలంగాణ వచ్చినాక అప్పులు చేసిర్రు. మా భట్టి విక్రమార్క గారు వైట్ పేపర్ రిలీజ్ చేశారు. 7,71,000 కోట్ల రూపాయల అప్పుల గురించి మాట్లాడారు. అయితే మీరు డిసెంబర్ తర్వాత మీరు చేసిన అప్పులు అందులో కలిపిర్రు అన్నాడు. 1/12/2023 నాటికి 6,69,257 కోట్లు. అదేవిధంగా పెండింగ్ బిల్స్ అంటే ఎంప్లాయీస్వి, క్యాపిటల్ వర్క్స్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసిన వర్కులవి, స్కీమ్స్ ఇవి 40,154 కోట్లు. Other pending bills, SC ST sub plan backlog payments 1,09,740 కోట్లు. ఇవి మొత్తం కలిపితే చంద్రశేఖరరావు గారు డిసెంబర్ 7, 2023 నాడు అధికారాన్ని బదలాయించిన రోజు 8,19,151 కోటి. ఇది నికరమైన లెక్క. ప్రభుత్వం కట్టాల్సిన పెండింగ్ పెట్టి పారిపోయిన అప్పు అధ్యక్ష ఇది. సో 8,19,151 కోటి ఈరోజు చంద్రశేఖరరావు గారు నాకు ఇచ్చిపోయినారు అధ్యక్ష. 1,52,000 కోట్లు అన్నాడు కదా అధ్యక్ష, అది తప్పు. ఎంత తెచ్చినామంటే మేము తెచ్చిన అప్పు 1/12/2023 నుంచి 28/2/2025 మన ఫిబ్రవరి 28 తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది. 1,58,041 కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష. నేను, మా ఉప ముఖ్యమంత్రి, మా మంత్రివర్గ సభ్యులం కలిసి. ప్రిన్సిపల్ అమౌంట్ పెయిడ్ అంటే చంద్రశేఖరరావు గారు చేసి పెట్టిన అప్పుకి మేము చెల్లించింది 88,591 కోటి. 1/12/2023 నుంచి 28/2/2025 వరకు 64,768 కోట్ల రూపాయలు మిత్తి చెల్లించినాం అధ్యక్ష. అసలేమో 88,591 కోట్లు, మిత్తి 64,768 కోట్లు, మొత్తం కలిపి సరాసరి 1,53,359 కోట్లు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు అసలు మిత్తి కలిపి 15 నెలల్లో మేము చెల్లించినాం అధ్యక్ష.
తెలంగాణ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నాయి. రుణమాఫీపై వాడివేడి చర్చ జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఏ జిల్లాలో ఎంత రుణమాఫీ చేశాయో లెక్కలతో సహా ఇస్తామన్నారు. ఎవరెవరికి రుణమాఫీ జరిగిందో గ్రామాల్లో జాబితాలు పెట్టమని తెలిపారు. అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే రుణమాఫీ చేసి చూపించామన్నారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్నారు భట్టి.
2 లక్షల రూపాయల వరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీని వారు వేరే రకంగా వక్రించి చెప్తా ఉన్నారు. 2 లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట వాస్తవం. ఆ ఇచ్చిన మాట ప్రకారం మేము 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు పెండింగ్ పెట్టకుండా మాట ప్రకారం మాట తప్పకూడదని వారు ఒక ఈ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చి తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున కేవలం 3-4 మాసాల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రుణమాఫీ చేసినటువంటి సమాచారం సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. వారు మాట్లాడినటువంటి నియోజకవర్గానికి సంబంధించి అధ్యక్ష, జనగాం నియోజకవర్గంలో వారి accounts, number of loan accounts అధ్యక్ష 2018లో 19,306 ఉంటే వారు 5 సంవత్సరాలు 124 కోట్లు చేస్తే మేము 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి మాట ప్రకారం 263.34 లక్షల రూపాయలు కేవలం వాళ్ళ ఒక్క నియోజకవర్గంలోనే 28,590 అకౌంట్లకి వేసిన అధ్యక్ష. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వారి నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో డిస్ప్లే చేయమని కూడా చెప్పాము అధ్యక్ష. ఎందుకంటే మాట్లాడితే తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఇంకో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ బాల్కొండ నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గం, దుబ్బాక నియోజకవర్గం, గజ్వేల్ నియోజకవర్గం, ఉదాహరణ గజ్వేల్ నియోజకవర్గంలో అధ్యక్ష ఆ 2018లో కేవలం 143 కోట్ల రూపాయలు మాత్రమే మీరు 1,00,000 రూపాయల రుణమాఫీ పేరు మీద 5 సంవత్సరాలు అనేక ఇన్స్టాల్మెంట్లుగా చేస్తే మేము 30,572 అకౌంట్లకి 237.33 కోట్ల రూపాయలు అధ్యక్ష గజ్వేల్ నియోజకవర్గంలో కావాలంటే ఊరూరు అకౌంట్లతో సహా, గ్రామాలు అకౌంట్లతో సహా నేను సమాచారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష.
భట్టి కామెంట్స్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. సీఎం చెప్పాల్సిన సమాధానం భట్టి ఎందుకు చెప్పారో తెలియడం లేదన్నారు. సీఎంకు రావాల్సిన క్రెడిట్ భట్టి కొట్టేయాలనుకుంటున్నారా అని ప్రశ్నించారు. తన బాల్కొండ నియోజకవర్గంలో 30,000 మందికి రుణమాఫీ కాలేదని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలనే తాము కోరుతున్నామన్నారు.
గవర్నర్ గారి ప్రసంగం రిప్లై ఏమో సీఎం గారు చేసేది ఉండే సార్. మరి పాపం డిప్యూటీ సీఎం గారు లేచి మరి ఎందుకు మరి తను క్రెడిట్ కొట్టాలనుకుంటున్నాడా సార్? ఇప్పుడు అంటే అట్లనే సార్.
Please please
sir అది వదిలేయండి సార్. సరిగా వాళ్ళిద్దరి మధ్య పంచాయతీ నాకెందుకు సార్, కానీ అది వదిలేయండి సార్. ఇక Sir ఇప్పుడు వారు రుణమాఫీ మీద బాల్కొండ నియోజకవర్గం విషయం చెప్పారు సార్.
please.
సార్ రుణమాఫీలో బాల్కొండ నియోజకవర్గంలో 51,000 మంది రైతులు ఉంటే ఇప్పటికైంది సార్ 20,000 మందికి అయింది సార్. ఇంకా 31,000 మందికి కావాలి సార్. వాళ్ళని చెక్ చేసుకోమనండి సార్, మళ్ళీ రిప్లైలో చెప్పానండి సార్. వాళ్ళు చెక్ చేసుకొని మళ్ళీ రిప్లైలో చెప్పానండి. ఒకటి నెంబర్ 1. నంబర్ 2, మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు విడతలుగా మేము రుణమాఫీ చేసిన అమౌంట్ కంటే, రెండు విడతలుగా మేము రుణమాఫీ చేసిన అమౌంట్ కంటే మొన్న వాళ్ళు చేసిన రుణమాఫీ అమౌంట్ తక్కువ ఉన్నది అని చెప్పి నేను ఇక్కడ మాట్లాడుతా ఉన్నాను. దాన్ని కూడా వివరాల ప్రకారం తీసుకొని నాకు చెప్పానండి సార్. రెండు విడతలుగా పోయిన ప్రభుత్వంలో రెండు విడతలుగా రుణమాఫీ చేస్తే వారు ఒక విడతగా అమౌంట్ చెప్పి మొత్తం కావలసుకొని ఏదో చెప్పుకుంటా సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిందని నేను మీకు మనవి చేస్తా ఉన్నా సార్. అట్లనే ఇక వేరే స్కీముల గురించి ఏవేవో చెప్పురు సార్. సార్ వాళ్ళు ఇచ్చినే చెప్తున్నారు. అసలు ఎంతమంది అప్లై చేసిర్రు, మీరు ఎంతమందికి ఇచ్చిర్రు, అది కూడా చెప్పాలి సార్. సార్ మేము ఇచ్చింది 2018 మీరు ఎంత ఇచ్చిర్రు అటు ఇట్లా అంటున్నారు సార్. మేము ఇచ్చినాము, మా చేతనైనంత ఇచ్చినాము, మాకు తోచినంత ఇచ్చినాము. దాంట్లో సంతృప్తి పడ్డోళ్ళు పడ్డరు, బాధపడ్డోళ్ళు బాధపడి ఉండొచ్చు. ఎలక్షన్లు అయిపోయినాయి సార్. మీరు ఎలక్షన్లప్పుడు ఏం చెప్పిండ్రు, ఇప్పుడు ఏం చేసిండ్రు అన్నదే పాయింట్ సార్. రోజు సార్ సార్ పొద్దున్న దాకా 15 నెలలు అయింది sir. Sir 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 15 నెలలు అయింది, ఇంకా మా మీద ఏడిపోయేందుకు సార్? మీరేం చెప్పిరో చేసి చూపెట్టండి సార్.
రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మైనారిటీలకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. ఎన్నికల్లో 4,000 కోట్లు మైనారిటీల సంక్షేమానికి ఇస్తామని చెప్పి గత బడ్జెట్లో 3,000 కోట్లు పెట్టారని, అందులో 1,000 కోట్లు కూడా ఇప్పటి వరకు ఖర్చు చేయలేదన్నారు. kcr హయాంలో హిందూ ముస్లింలు అన్నదమ్ములా కలిసి ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మత ఘర్షణలు జరిగాయన్నారు.
kcr గారు ఇచ్చిన 50 కోట్లు వాపస్ తీసుకుపోయింది తప్ప కొత్త కార్యక్రమం ఒకటి జరగలేదు. ఇంకా దీన్ని తీసుకుపోయి జిహెచ్ఎంసీలు కలుపుతామంటున్నారు. ఇండిపెండెంట్ గా ఉంటే ఇక్కడ చాలా మంచి అభివృద్ధి జరిగేది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏ ఒక్క పని కూడా జరుగుతలేదు. కాంగ్రెస్ వచ్చిన 15 నెలల్లో మళ్ళీ కరెంటు కోతలు స్టార్ట్ అయిపోతున్నాయి, మళ్ళీ మంచినీటి కష్టాలు ఇబ్బందులు వస్తా ఉన్నాయి. అసలు శానిటేషన్ లేక దోమలు పెరిగిపోయి విష జ్వరాల బారిన ప్రజలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాటలు ఎక్కున్నాయి తప్ప రేవంత్ రెడ్డి గారి చేతలు మాత్రం శూన్యం. ఇవాళ ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తెల్లాపూర్ మున్సిపాలిటీకి kcr గారు ఇచ్చిన 50 కోట్లు వెంటనే ఇచ్చి ఆ పనులను కొనసాగించాలని, వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పూర్తి చేయాలని, ఫంక్షన్ హాల్ను ప్రజలకు ఉపయోగంలోకి తేవాలని, సబ్ స్టేషన్ నిర్మాణం పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజలకు లో వోల్టేజీ సమస్య లేకుండా చూడాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
గుంటూరు జిల్లా మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏకో పార్కులో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రి పాల్గొని పరిసరాల పరిశుభ్రత పట్ల ప్రజల్లో మార్పు రావాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు మంగళగిరి నియోజకవర్గంలో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహిస్తామన్నారు. పరిశుభ్రత పట్ల ప్రజల్లో మార్పు రావాలని, అందుకే కూటమి ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తుంది. స్వచ్ఛతలో మంగళగిరిని ఆదర్శ కార్పొరేషన్గా తీర్చిదిద్దుతామన్నారు.
ఈరోజు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు బాగా కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా చెప్తారు, తప్పనిసరిగా చేస్తాం, వాటి ఎలాంటి సందేహం లేదు. రాబోయే 18 నెలల్లో భూగర్భ డ్రైనేజ్, భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ లైన్ కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్కి వేయబోతుంది. కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ కార్మికుల పని కాదు, మనందరి పని. చెత్త వెళ్ళి రోడ్డు పక్కన వెళ్ళు, మనం వేస్తే అక్కడ చెత్త ఉంటుంది. డ్రైన్లు ఈరోజు మూసుకుపోయిందంటే దాని కారణం మనం వేసిన చెత్త. సో ఇక్కడున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్నకి సమాధానం చెప్పారు. ఈరోజు అద్భుతంగా ఆర్ట్ వర్క్ చేశారు. ఇది కేవలం ఎకనామిక్ ఎక్సర్సైజ్ కాదు. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. తెలియకుండా ఎవరన్నా రోడ్డు పైన వేస్తే ఆ చెత్త మనం ఎత్తుదాం, ఎత్తి తిరిగి చెత్త బుట్టలు వేద్దాం. కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇక్కడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుపుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా చేద్దాం ఈ కార్యక్రమం. మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ 1 నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి, కష్టపడాలి.
గుంటూరు మేయర్ పదవికి కావటి మనోహర్ నాయుడు రాజీనామా చేశారు. తన రాజీనామా పత్రాన్ని కలెక్టర్కు పంపుతున్నట్లు వెల్లడించారు. తనపై కూటమి ప్రభుత్వం ఒత్తిడి పెరిగిందని, ఆత్మస్థైర్యం కోల్పోయా పరాభవాలు ఎదుర్కొనే శక్తి తనకు లేదన్నారు. చరిత్రలో ఏ మేయరు ఇన్ని అవమానాలు ఎదుర్కోలేదన్నారు. ప్రాణం ఉన్నంత వరకు తన ప్రయాణం జగన్మోహన్ రెడ్డితోనే అన్నారు. వైసీపీ పార్టీలోనే కొనసాగుతానని తెలిపారు.
వాళ్ళకి ఏం చేయాలి?
నేను క్లారిటీ ఇస్తున్నా, మళ్ళా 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 చెప్తున్నా, జెన్యున్ గా ఉన్న వాళ్ళని ఒక పుష్ కార్ట్
తీరు కోసం ఉన్న జునూన్గా ఉండేవాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరు లేరు. వాళ్ళకి
multiple push carts, multiple అతను ఒక్కడిని మనం భావించాలా, లేకపోతే స్ట్రీట్ వెండింగ్ ముసుగులో అతను చేస్తున్నది కమర్షియల్ గా తీసుకోవాలి. స్ట్రీట్ వెండింగ్ జోన్స్ భవిష్యత్తులో మీ అందరి యొక్క సహకారంతో చేయడం జరుగుతుంది. ఎవరికి కూడా జెన్యూన్ స్ట్రీట్ వెండర్ మీరు చూస్తున్నారు. స్ట్రీట్ వెండర్ అంటే యాక్ట్లో ఒక పుష్ కార్ట్ పెట్టుకోవడం, లేదా ఒక చిన్న బంకు.
ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు గురి చేసినా నేను మా జగనన్న వదిలిపెట్టే పరిస్థితే లేదు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాను. ఈరోజు చెప్తా ఉన్నా, ఇన్ని ఎందుకంటే నాకు కూడా ఆత్మస్థైర్యం కోల్పోయింది. ఇక ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ యొక్క పరాభవాలు ఎదుర్కొనేటువంటి శక్తి నాకు కూడా లేదు. ఈరోజు నేను ఏదైతే నేను అనుకుంటా ఉన్నానో నా మేయర్ పదవికి ఈ రోజు నేను రిజైన్ చేయబోతా ఉన్నాను. నేను కలెక్టర్ గారికి ఇప్పుడే లెటర్ కూడా పంపిస్తా ఉన్నాను. ఇన్ని అవమానాలు ఏ మేయరు, ఏ చైర్మన్ కూడా చవి చూడలేదు. మేము కోరుకుంటాం. ఎందుకంటే ఇది ఒక సపరేట్ బాడీ, లోకల్ బాడీస్ అనేది రాష్ట్ర ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎన్ని కేసులు పెట్టినా.
కర్నూలులో హత్యకు గురైన సంజన్న కుటుంబాన్ని ఎంపీ బైరెడ్డి శబరి పరామర్శించారు. ఘటనపై బైరెడ్డి శబరి భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. కక్షలకు, వర్గపోరుకు కుటుంబాలు బలి కాకూడదన్నారు. సంజన్న కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తామని, తాను అండగా ఉంటానని బైరెడ్డి హామీ ఇచ్చారు. సంజన హత్య వెనుక ఎవరున్నా వదిలిపెట్టలేదన్నారు బైరెడ్డి. హంతకులు ఎన్నికల సమయంలో పోలింగ్ కేంద్రాల వద్ద వైసీపీకి ఓటు వేయాలని కత్తులు, కొడవలతో బెదిరిస్తూ తిరిగారని బైరెడ్డి శబరి ఆరోపించారు.
సంజన్న నాకు అత్యంత సన్నిహితుడు, చాలా మంచి వ్యక్తి, ఎంతసేపు డెవలప్మెంట్ కోసం ఆలోచన చేసే వ్యక్తి. కుటుంబం మొత్తం, వాళ్ళ కొడుకు వచ్చేసి కార్పొరేటరు. ఎన్నికల ముందు నుండి ఎంతో చక్కగా మన పార్టీ గెలవాలని చెప్పి పనిచేసుకుంటూ నా గెలుపుకి కారణమైన కార్యకర్త ఒకడు, ఒక దళిత వర్గానికి చెందిన సంజన్న గారు ని అతి దారుణంగా చంపడము అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది
నా కుటుంబంతో సమానమైన కార్యకర్తలు ఈరోజు పోగొట్టుకున్నా.
ఖచ్చితంగా ఈ కొడుకుకి తర్వాత ఈ భార్యకు నేను అండగా ఉంటాను. వాళ్లకు న్యాయం జరిగే వరకు నేను వదలను. వీళ్ళ బాధ్యత నాదిగా ఈరోజు నేను ముందుకు వెళ్తాను. ఖచ్చితంగా ఎవరైతే చేశారో చట్టం ముందు పెద్ద చిన్న కాదు, పార్టీలు కాదు, లేకపోతే వేరే ఏది కాదు, చట్టం ముందు అందరూ ఒకటే. తప్పు జరిగిందంటే ఖచ్చితంగా చేసిన వాడికి ఈరోజు శిక్ష చాలా విపరీతంగా ఉంటుంది. ఎవరైనా సరే వదిలేది లేదు.
ఏపీ రాజకీయాలు, కుటుంబ కలహాలతో నిత్యం సోషల్ మీడియాలో వైరల్గా నిలుస్తున్న జంట ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, మాధురిలు. అయితే తాజాగా వీళ్ళు వస్త్ర వ్యాపార రంగంలో అడుగుపెట్టారు. హైదరాబాద్ వేదికగా నూతన వ్యాపారాన్ని శ్రీకారం చుట్టారు. మియాపూర్ మదీనాగూడలో నూతనంగా ఏర్పాటు చేసిన కాంచీపురం వకుల స్కిల్స్ను సినీ నటి నిధి అగర్వాల్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో పలువురు సినీ నటి నటులు పాల్గొని సందడి చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్తో పాటు ఇతర నగరాల్లో మరిన్ని స్టోర్స్ ఓపెన్ చేయనున్నట్లు తెలిపారు.
అండ్ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న తెలంగాణ ప్రజలకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను తెలంగాణలో ఫస్ట్ స్టోర్ స్టార్ట్ చేయడానికి రీజన్ అదే. తెలంగాణ ప్రజలు నన్ను చాలా చాలా సపోర్ట్ చేశారు, చాలా ఎంకరేజ్ చేశారు, చాలా లవ్ చూపించారు, అఫెక్షన్ చూపించారు. సో అందుకే నా ఫస్ట్ స్టోర్ తెలంగాణలో స్టార్ట్ చేశాను, కాంచీపురం వకులా సిల్క్స్ అని. మేము డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళాము. వీవర్స్ దగ్గర శారీస్ వీవింగ్ చేయించుకొని అక్కడి నుంచి కూడా కస్టమర్కి వీవింగ్ ప్రైస్కే ఇవ్వాలని నిర్ణయించుకొని తక్కువ ప్రైసెస్కే శారీస్ని మేము ప్రతి ఒక్క కస్టమర్ కూడా అందిస్తున్నాము. ఎందుకంటే బీయింగ్ అన్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్, నాకు ఉమెన్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. సో ప్రతి ఒక్క ఉమెన్ వెనక సక్సెస్ అవ్వాలంటే తన వెనక సపోర్ట్ వాళ్ళ హస్బెండ్ ఉండాలి. నాకు నా రాజా శ్రీనివాస్ గారు చాలా సపోర్ట్ చేశారు. విత్ ఈ సపోర్ట్ ఓన్లీ నేను ఈ స్టోర్ పెట్టాను, ఇంతవరకు వచ్చాను. So I'm very thankful to him and అందరికీ కూడా చాలా చాలా.
సక్సెస్ అయినారు. వకుళ మాత మీరు భారతదేశం మొత్తంలో చెక్ చేసుకున్న వకుళ పేరుతో ఎలాంటి మాల్స్ ఉండవు. వకుళ మాత అంటే కలియుగాన్ని కమాండ్ చేసేది ప్రోటోకాల్ దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపమన్న మాటను నిజం చేసి చూపిస్తుంది టీటీడీ. శ్రీవారి దర్శనార్థం వేలాదిగా తరలివచ్చే భక్తులకు ఉచితంగా అన్నప్రసాదాన్ని అందజేస్తూ ఆకలి తీరుస్తుంది. 4 దశాబ్దాల కిందట ప్రతి నిత్యం కొద్ది మంది భక్తులకు కడుపు నింపే ఆశయంతో 5 లక్షల మూలధనంతో ప్రారంభమైన అన్నదాన కార్యక్రమం నేడు 2200 కోట్లకు చేరింది. ప్రతిరోజు లక్షల మందికి కడుపు నింపుతున్న నిత్యాన్నదానం వితరణపై Raj News ప్రత్యేక కథనం. టీటీడీలో అన్నప్రసాదం ట్రస్టుకు ప్రత్యేక స్థానం ఉంది. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించే హైందవ సాంప్రదాయంలో అన్నదానమును మించినది మరొకటి లేదు. అప్పటి సీఎం రామారావు 1985 ఏప్రిల్ 6వ తేదీ శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్య అన్నదాన ఎండోమెంట్ స్కీమ్ని మొదలుపెట్టారు. నాడు 2000 మందితో ప్రారంభమైన అన్నప్రసాద వితరణ నేడు 36 ప్రాంతాల్లో అన్నప్రసాద వితరణ చేస్తుంది టీటీడీ. ప్రతినిత్యం 1,70,000 నుంచి 1,90,000 మంది భక్తులకు, వారాంతంలో 2,20,000 మంది భక్తులకు, ప్రత్యేక పర్వదిన సమయంలో 3 లక్షల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తుంది. ఒక్క రోజులో సగటున 41,000 మంది యాత్రికులకు పాలు, కాఫీ, మజ్జిగ వంటివి సరఫరా చేస్తున్నారు.
అన్నదానం ట్రస్టును ఏప్రిల్ 1వ తేదీ 1994లో శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదానం ట్రస్టుగా రూపాంతరం చెందింది. 2014 ఏప్రిల్ 1వ తేదీన శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్టుగా మారింది. టీటీడీ ఈవోలు, చైర్మన్లు బాధ్యతలు నిర్వహించే ఈ ట్రస్టుకి భక్తుల నుంచి టీటీడీ విరాళాలు సేకరిస్తుంది. చెక్కు, డీడీల రూపంలోనే కాకుండా ఆన్లైన్ విధానంలో కూడా భక్తుల నుంచి టీటీడీ విరాళాలు సేకరిస్తుంది. టీటీడీ అన్నప్రసాదం ట్రస్టు కాకుండా 9కి పైగా ఇతర ట్రస్టులు నిర్వహిస్తూ వస్తుంది. అన్ని ట్రస్టులకెల్లా అన్నప్రసాదం ట్రస్టుకి భక్తుల నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ సమయంలో జరిగిన తొక్కిసలాట ఘటన సంచలనం రేపింది. మొదటి దశ విచారణలో తొక్కిసలాట జరిగిన క్యూ లైన్లు పరిశీలించిన జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ రెండో దశలో తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలతో కలిసి ప్రత్యక్ష సాక్షులను వర్చువల్గా విచారించారు. ఈ ఘటనపై మూడో దశ విచారణ ఇవాళ్టి నుంచి ప్రారంభమైంది. దీనిపై మరింత సమాచారం తొక్కిసలాట ఘటన స్థలం నుంచి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ఘటన మనకు తెలిసిన విషయమే. అయితే ఈ తొక్కిసలాట ఘటనకు సంబంధించి విశాఖపట్నానికి చెందిన భక్తులు ఇక్కడ చనిపోవడం జరిగింది. అయితే వాళ్ళు కొంతమంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మాకు సరైన న్యాయం జరగలేదు, దీన్ని హైకోర్టులో విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా కొంతమంది భక్తులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆ పిటిషన్ దాఖలు 3 దశల్లో ఇప్పటికే విచారణ కూడా చేపట్టింది. దీంట్లో భాగంగా వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేసి దానికి సంబంధించిన హైకోర్టు జడ్జి అయితే రిటైర్డ్ హైకోర్టు జడ్జిని కూడా నియమించింది. ఆయన పేరు సత్యనారాయణ మూర్తిగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ వన్ మ్యాన్ కమిషన్ పూర్తి స్థాయిలో ఈ విచారణ అయితే చేపట్టింది. ఇప్పటికే తిరుమలలో 2 దశల్లో అయితే విచారణ అయితే చేపట్టింది. అయితే మూడో దశ విచారణ కూడా ఈరోజు అయితే చేపట్టినట్టు కూడా మనకు తెలుస్తుంది. భక్తుల్ని ఈ విధంగా వదిలి ఇక్కడ మొత్తం క్యూ లైన్లన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏర్పాటు చేసిన ఈ క్యూ లైన్లోకి భక్తుల్ని వదిలే ప్రక్రియలో ఒకసారిగా ఈ తొక్కిసలాట కూడా జరిగింది. మీరు కెమెరామెన్ రమణ చూపిస్తున్న ఈ ప్రాంతంలోనే క్యూ లైన్లు కూడా బారికేడ్లు ఏర్పాటు చేశారు. అయితే ఈ ప్రాంతం అంతా కూడా ప్రస్తుతం ఈ ప్రాంతానికి వచ్చి ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే వన్ మ్యాన్ ఎంక్వైరీ ఏదైతే ఉండదో ఆ సత్యనారాయణమూర్తి గారు మరికొద్దిసేపట్లోనే ఈ ప్రాంతానికి వచ్చి కూడా మొత్తం ఈ ప్రాంతంలో ఎవరెవరు ఆ రోజు విధులు నిర్వహించారో వాళ్ళందరినీ కూడా వన్ బై వన్ విచారించినట్టు కూడా మనకు సమాచారం ఉంటుంది. అయితే మొత్తం మీద 8 మందిని బలి తీసుకున్న పద్మావతి పార్కు కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ పార్కుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ రోజు ఎవరైతే విధులు నిర్వహించిన పోలీసు వాళ్ళు కావచ్చు, అదేవిధంగా టీటీడీ ఉద్యోగస్తులు కావచ్చు, మరోపక్క ఇక్కడ పనిచేస్తున్న హోంగార్డులు కావచ్చు, ఎలక్ట్రిసిటీ సంబంధించిన అధికారులు, అంటే ఆ రోజు లైటింగ్ ఎంత ఉండింది, లైటింగ్లో లేదని చెప్పేసి కూడా కొంతమంది భక్తులు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళందరినీ కూడా పిలిపించి ఈరోజు వన్ మ్యాన్ కమిషనర్ సత్యనారాయణ మూర్తి, అంటే high court judge, retired judge వాళ్ళందరినీ పిలిపించి ఈ వన్ బై వన్ విచారణ అయితే చేపట్టనున్నారు. ఏదేమైనప్పటికీ లోపల మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఈ ప్రాంతంలో మొత్తం కూడా 4000 మందికి పైగా భక్తులు ఈ లోపల ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకసారిగా తొక్కిసలాట జరిగి ఈ మొత్తం 8 మందిని చనిపోయిన విషయం కూడా మనకు తెలిసిందే. అయితే పూర్తి స్థాయిలో దీన్ని ఎంక్వైరీ అయితే రిటైర్డ్ జడ్జి దగ్గర ఎంక్వైరీ చేసిన తర్వాత సరైన న్యాయం మాకు అందాలని చెప్పేసి విశాఖపట్నంకి చెందిన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఎందుకంటే టీటీడీ మాకు 5 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుంటుందని చెప్పేసి కూడా వాళ్ళు హైకోర్టును ఆశ్రయించడం, అక్కడి నుంచి వాళ్ళు వెంటనే హైకోర్టు కూడా వన్ మ్యాన్ కమిషన్ని ఆదేశించి రిటైర్డ్ జడ్జిని దీన్ని నియమించడం జరిగింది. అయితే ఈ నెల 19వ తేదీ లోగా ఇవన్నీ మొత్తం పూర్తి స్థాయిలో ఈ విచారణ అంతా చేపట్టిన అనంతరం ఈ ఆధారాలన్నింటి కూడా హైకోర్టుకి ఈ వన్ మ్యాన్ కమిషన్ అయితే అందజేయనుంది. ఏదేమైనప్పటికీ మరి విశాఖపట్నంకి చెందిన భక్తులు వేసిన పిటిషన్ ఆధారంగానే ఇదంతా జరిగిన విషయం తెలిసిందే. అయితే మరి ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరుగుతుందా, లేకపోతే వాళ్ళు ఇంకేమైనా కోరుతున్నారా అంటే టీటీడీలో తమకు ఉద్యోగాలు కావాలి, ఈ 5 లక్షలు 10 లక్షలు మాకు సరిపోవు అనే విధంగా ఈ భక్తులందరూ కూడా ఈ పిటిషన్ వేసినట్టుగానే మనకు తెలుస్తుంది. కెమెరా పర్సన్ రమణాతో కిరణ్, Raj News, తిరుపతి నుంచి.